Hi hello everyone, welcome to my channel Awesome Create Miracle. మనం ఏ పండుగనైనా సంవత్సరంలో ఒకే రోజు ఒకేసారి జరుపుకుంటాం. హనుమాన్ జయంతి మాత్రం రెండుసార్లు జరుపుకుంటాం. హనుమాన్ విజయోత్సవం, హనుమాన్ జయంతి ఈ రెండింటి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంజనేయ స్వామిని రాముడు ఆలింగనం చేసుకొని, ఓ హనుమ, నీవు లేకపోతే ఈ రాముడు ఆ సీత జాడని ఎలా తెలుసుకునేవాడు? లంక దాటి వెళ్ళేవాడా? రావణ సైన్యంపై విజయం సాధించేవాడా? ఒక రాజు దగ్గర ఇంత మంచి సేవకుడు ఉండటం, అలాగే ఏ భగవంతునికి నిన్ను మించిన భక్తుడు ఉండడు. భక్తి అయినా సరే, సేవా దృక్పథమైనా సరే, నీవు నీకే సాటి అని ఆ రాముడు చేసిన పురస్కారమే మనం జరుపుకుంటున్న హనుమ విజయోత్సవం. ఇది ప్రతి ఏటా చైత్రశుద్ధ పౌర్ణమి రోజు వస్తుంది. ఈ ఏడాది ఏప్రిల్ పన్నెండవ తేదీన చిన్న హనుమాన్ జయంతిగా మనం జరుపుకున్నాం. హనుమాన్ విజయోత్సవాన్నే చిన్న హనుమాన్ జయంతి అని కూడా అంటున్నాం. అసలైన హనుమాన్ జయంతి వైశాఖ మాసం బహుళపక్షంలో వచ్చే దశమి, పూర్వభాద్ర నక్షత్రం, వైధృతి యోగం, కర్కాటక లగ్నం, శనివారం మధ్యాహ్న కాలమున కౌండిన్య గోత్రమున ఆంజనేయ అవతారం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మే నెల చివరిలో కానీ జూన్ మొదటి వారంలో కానీ వస్తుంది. ఈ హనుమాన్ జయంతిని పెద్ద హనుమాన్ జయంతిగా కూడా పిలుస్తుంటారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Awesome channel. Thank you for watching.